వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి రోడ్డెక్కేటువంటి ఆలోచనలో ఉన్నారట. వైసీపీ ఘోరంగా ఓడిపోయి ఆ పార్టీ అధ్యక్షుడితో సహా నాయకులు కార్యకర్తలంతా రోడ్డు మీద పడిన రోజు నుంచి ఈ రోడ్డెక్కేటువంటి ఆలోచన గురించి లీకుల మీద లీకులు ఇస్తూ ఉన్నారు. మళ్ళీ గెలవాలన్నా ప్రజల మనసుల్లో నిలవాలన్నా రోడ్డు మీద పడ్డం తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో మార్గం లేదని ఆ పార్టీ స్ట్రాటజిస్టులు, మీడియా మేధావులు మళ్ళీ మళ్ళీ క్లారిటీ ఇస్తూ ఉన్నారు. 5 ఏళ్లు అరాచకాలు చేసి డెవలప్మెంట్కి స్పెల్లింగ్ కూడా తెలియదనేలాగా పాలించి నాయకులు కార్యకర్తలకు అవకాశం ఇవ్వకుండా మొత్తం మేసేసిన మహానేత తిన్నది అరిగించుకోవడానికి రోడ్డు మీద వాకింగో రన్నింగో చేస్తే జనం నమ్ముతారా, మళ్ళీ నెత్తినెక్కించుకొని ఇంకా గట్టిగా తొక్కించుకుంటారా అనేది అసలు సిసలైనటువంటి 11 రూపాయల ప్రశ్న. సరిగ్గా ఎన్నికలకు 2 ఏళ్ల ముందు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ప్రారంభించి పోలింగ్ వరకు 5000 కిలోమీటర్లు నడవాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశారంట. ఆయనకి నిత్య భజనలు చేసేటువంటి బాజా భజంత్రీల మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ఇది. నేను విన్నాను, నేను ఉన్నాను లాంటి క్యాచీ స్లోగన్స్తో గతంలో కూడా గట్టిగానే నడిచారు ఆయన. ఆయన ఉంటాడని నమ్మి ఓట్లేసినటువంటి జనానికి దక్కింది ఏంటయ్యా అంటే, నేను నా ప్యాలెస్లోనే ఉంటాను, మీరు మీ కష్టాల్లోనే ఉండండి అనేలా ఆయన పాలన అందించారు. ఈసారి మరింత టచింగ్ లైన్లు, మతిపోయేటువంటి హామీలతో వస్తారనేటువంటి విషయంలో ఎవరికి ఎటువంటి సందేహం అయితే లేదు. ఆయనకున్నటువంటి సంపద, ఆయన చుట్టూ ఉన్నటువంటి మేధావి వర్గం రేంజ్ అలాంటిది మరి. కానీ ఆయన చెప్పేటువంటి మాటలు, ఇచ్చేటువంటి హామీలు జనాన్ని టచ్ చేస్తాయా లేదా అనేది మరో 11 రూపాయల ప్రశ్న. ప్రస్తుతం వీకెండ్ విజిట్లు చేస్తూ వారానికి ఒకసారి రాష్ట్రానికి వస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సొంత బలం చూపించుకోవడానికి ఆయన వెళ్ళిన ప్రాంత ప్రజలకు నరకం చూపిస్తూ ఉన్నారు. మళ్ళీ మేమే వస్తాం, వచ్చాక రప్ప రప్ప గంగమ్మ జాతరలో పొట్టేళ్ల లెక్క అంటూ పోస్టర్లు నినాదాలతో హెచ్చరిస్తూ ఉన్నారు. 5000 కిలోమీటర్ల పాదయాత్రలోనూ 5 లక్షల సార్లు రప్ప రప్ప అంటే పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటారని అడిగితే అది ఇంకో 11 రూపీస్ క్వశ్చన్ అవుతుంది. పాదయాత్రకు ఇంకా మినిమం 11 నెలలకు పైగానే సమయం ఉంటుంది కాబట్టి అప్పటి వరకు ఈ ప్రశ్నలకు సమాధానాలు ఆలోచించుకోవచ్చు. కానీ గట్టిగా గుర్తించుకోవాల్సింది ఏంటంటే సమాధానం ఎలా ఉన్నా చివరికి మార్కులు వేసేది మాత్రం ప్రజలే.